వేదిక మీదనున్న housing corporation chairman Kishore Kumar Reddy గారికి, మాజీ శాసనసభ్యులు శ్రీనాథ్ అన్నకు, మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మా అక్కలకు చెల్లెమ్మలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడుండే మా రైతులు కానీ, మా అక్కలు కానీ, మా చెల్లెమ్మలు కానీ ఒక్క విషయం మీరు నాకు చెప్పాలి. దశాబ్దాల తరబడి కరువుతో పోరాటం చేస్తూ కరువుకు భయపడి మనం వలసలు పోయే పరిస్థితి నుంచి కరువు మనల్ని చూసి పారిపోయే పారిపోయే లక్ష్యంతో ఈరోజు మన కాలువల్లో నీళ్ళు వస్తుంటే మా రైతన్నలు కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఇంట్లో వాళ్ళ మీద బతకాలని అనుకునే క్రమంలో పసుపు కుంకుమ ఇచ్చి పెద్దన్నలాగా ఆదుకున్న చంద్రబాబు నాయుడు గారితో మా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కానీ ఇంట్లో పెద్ద కొడుకు చూస్తున్నాడో చూడలేదో తెలియదు కానీ ఏ అవసరం వచ్చినా నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చి మమ్మల్ని పెద్ద కొడుకులాగా చూసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు అని అనుకుంటే మా అవ్వలు తాతలు కానీ ఈ అన్ని కార్యక్రమాల వల్ల మేము సంతోషంగా ఉన్నామని మీరందరూ అనుకుంటే ఒక్క చెయ్యి పైకెత్తి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నా. అందరూ ఒక్క చెయ్యి పైకెత్తి నీళ్ళు వచ్చిన దానికి రైతన్నలు, డ్వాక్రా చెక్కులు వచ్చినందుకు మా అక్కలు చెల్లెళ్ళు, పెన్షన్ ఇచ్చినందుకు మా అవ్వలు తాతలు సంతోషంగా ఉంటే ఒక్క చెయ్యి పైకెత్తి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల. సంతోషంగా ఉన్నారా తల్లి? గట్టిగా ఉన్నారా? రైతులు చెప్పాలా, నీళ్లు మన జీవితాల్లో మార్పు తెస్తుంటే గట్టిగా ఉన్నామని చెప్పి గట్టిగా తెలియజేయాల. ఉన్నారా? మన కాలువల్లో నీళ్లు వస్తున్నాయా లేదా? డ్వాక్రా చెక్కులు ఇస్తే ప్రతిపక్ష పార్టీలు చెప్పాయి చల్లని చెక్కులు ఇస్తున్నారు అని. ఈరోజు ప్రతి నాయకులు సమాధానం చెప్పాలా? మొదటి విడత రెండున్నర వెయ్యి చెక్కులు మార్చుకున్నారో లేదో మా అక్కలు చెల్లెళ్ళు అందరూ గట్టిగా తప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలా? మార్చుకున్నారా లేదమ్మా? మా పెద్ద అమ్మలకు రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి వెయ్యి రూపాయలు పెన్షన్ తెస్తాడు? నేను అబద్ధాలు చెప్పలేను, మేము అధికారం లేకొస్తే ఏడు వందల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నేత. అమ్మా, మీ పెద్ద కొడుకు వెయ్యి రూపాయలు కాదు, మీరు అడక్క ముందే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడా లేదా? ఇచ్చారా లేదమ్మా? వయసు అయిపోయింది కాబట్టి గట్టిగా చెప్పట్లే మీరు. ఇచ్చారా లేదా? మా పెద్ద ఆయమ్మ చెప్తాంది గట్టిగా, ఇచ్చారా లేదమ్మా? ఇచ్చారా లేదా?
అమ్మా, నేను పార్టీ కార్యక్రమం ఒకటి ఉంటే రొంపిచెర్ల మండలంలో గానుగు చింత అని ఒక ఊరికి పోయా. ఒక పెద్ద ఆయమ్మ కనపడింది నాకు. ఏం పెద్ద ఆయమ్మ బాగున్నావా అని అడిగా. బాగున్నానయ్యా అంది. ఎంతమంది పిల్లలు పెద్ద ఆయమ్మ అన్న? ముగ్గురు కొడుకులయ్యా అంది. బాగా చూసుకుంటారా పెద్ద ఆయమ్మ అన్న. అయ్యా, ఇంతకు ముందు ఒక కొడుకు దగ్గరికి పోయి పది రోజులుంటే పదకొండో రోజు నా కోడలు వచ్చి మేమే కాదు కదా కొడుకులు ఇంకా ఉన్నారు కదా అత్త అనేదయ్యా. ఇప్పుడు ఒక కొడుకు దగ్గరికి పోయి పది రోజులుంటే పదో రోజు సాయంత్రమే నా కోడలు వచ్చి మేము కూడా కొడుకులే కదా ఇంకా నాలుగు రోజులు ఉండిపోకూడదా అత్త అంటాందయ్యా, అదే తేడాను ఉంది. ఏమమ్మా ఇంతకు ముందు ఏం జరిగింది ఇప్పుడు ఏం జరిగింది అని అడిగా. అయ్యా, నా కడుపున పుట్టింది ముగ్గురు కొడుకులైతే పుట్టని పెద్ద కొడుకే చంద్రబాబు నాయుడు, ఆయన వల్లే సమాజంలో నాకు గౌరవం వచ్చిందని ఆ పెద్ద ఆయమ్మ చెప్పినటువంటి మాట వాస్తవం అవునా కాదమ్మా? వాస్తవం అవునా కాదా తల్లి? మీరు పసుపు కుంకుమ చెక్కులు తీసుకొని వచ్చినప్పుడు సంఘమిత్రాలు మీ ఇండ్లకు వచ్చి మీకు పసుపు కుంకుమ ఇచ్చి రండమ్మా, మీ పుట్టింటికి పోయినప్పుడు మీ అన్నలు ఎంత మర్యాద చేస్తారో అదే మర్యాద చేయమని మీ పెద్దన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, రండి అని చెప్పి ఒక్క రూపాయి కూడా తిరిగి కట్టే అవసరం లేకుండా పదివేల రూపాయలు డ్వాక్రా మహిళలకు, అక్కలకు, చెల్లెమ్మలకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితి. మనం బుక్కుల్లో చదువుకుంటా ఉంటాం మామూలుగా, శ్రీకృష్ణ దేవరాయలంట చెరువులు తవ్వించినాడంట అని, అవునా కాదమ్మా? శ్రీకృష్ణ దేవరాయలు చెరువులు తవ్వించింది ఇక్కడ ఉంటే మనం ఏ ఊరు చూడలా, అవునా కదా తల్లి? చూసారా లేదా? చూడలేదు కదా. చంద్రబాబు నాయుడు గారు చెరువులు తవ్వించింది మాత్రం మనందరం చూసాం. కాటన్ ద్వారా ప్రాజెక్టులు కట్టాడంట. ఈ రాష్ట్రంలో గోదావరి జిల్లాలు సస్యశ్యామలంగా ఉన్నాయి అంటే కాటన్ ధర పుణ్యమంట అని మనం కూడా బుక్కుల్లో చదువుకుంటా ఉంటాం. ఈ రోజు కాటన్ ధర కట్టిన ప్రాజెక్టులు మనం చూడలా, ఆయన పరిపాలన గురించి కూడా మనకు తెలియదు, బ్రిటిష్ స్వాతంత్రం రాకముందు వ్యవహారం. ఈ రోజు అభినవ కాటన్ ద్వారా మన కళ్ళ ముందర ప్రాజెక్టులు పూర్తి చేసి కరువు ప్రాంతమైన ఇక్కడికి నీళ్లు తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది అన్న విషయం మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని కోరుకుంటున్నా. ఇక్కడ మా అక్కలో, చెల్లెమ్మలో, అమ్మలో చాలా మంది ఉన్నారు. మీరందరూ ఒక విషయం చెప్పండి అమ్మా, మన ఇంట్లో ఆడబిడ్డ ఉంటే ఆడబిడ్డలకి ఆడబిడ్డకు పెళ్లి చేయాలనుకుంటే పిల్లోడు మంచోడా, వాని అలవాట్లు ఎట్టున్నాయి అని తెలుసుకుంటా, వాని మీద కేసు ఉంది, వారం వారం కోర్టుకు పోతాడా అంట అంటే మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలు ఆ అబ్బాయికి ఇస్తామా అని మీరందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇస్తామమ్మా? ఇస్తామా?
Subscribe us and press the bell icon for more interesting updates.